నమస్తే మిత్రులారా, గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి మనకైతే సెలక్షన్ ప్రాసెస్ అంటే ఇప్పుడు జిఆర్ఎల్ లిస్ట్ వచ్చింది. జిఆర్ఎల్ లిస్ట్ తర్వాత ఏముంటుంది, వెబ్ ఆప్షన్ ఎట్లా ఉంటుంది, అదేవిధంగా జాబ్లో జాయిన్ అయినంత వరకు అసలు బేసిక్ పే ఎంత ఉంటుంది, మొదటి నెల జీతం కూడా ఎంత వస్తుంది, అంతవరకు ప్రాసెస్ ఏముంటుంది అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా ఒక్కసారి వీలైతే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి మిత్రులారా, మెయిన్గా ఇప్పుడు టీఎస్పీఎస్సీ మనందరికైతే జిఆర్ఎల్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. తర్వాత ఈ రెండు మూడు రోజుల్లోనే దాదాపుగా మన అందరికీ కూడా ఎవరైతే వన్ is to టూకు సంబంధించినటువంటి అంటే లిస్టులో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక లిస్ట్ అవుట్ చేసి ఒక లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఒక జాబ్కు ఇద్దరు వ్యక్తులను సెలెక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత దీని తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏమేమి సర్టిఫికేట్లు కావాలనేటువంటిది క్లియర్ కట్గా ఒక సపరేట్గా వీడియో చేస్తాను తప్పకుండా, కాబట్టి దానికి చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా దీని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వన్ is టూకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత
వన్ is to వన్కు సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్ ఇవ్వచ్చు. లేకుంటే వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెబ్ ఆప్షన్ ఇచ్చుకోండి అనేటువంటిది కూడా చెప్పవచ్చు. ఒకవేళ ఫైనల్ వన్ is to one ఇస్తేనేమో ఆటోమేటిక్గా వాళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్ ఇస్తారు. లేకుంటే వన్ is to two వాళ్ళందరూ కూడా ఇచ్చుకోండి అని చెప్తే తర్వాత మనకు ఫైనల్ రిజల్ట్ ఇవ్వవచ్చు.
ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఎన్ని జాబులు అయితే ఉన్నాయో అంతమందికి సెలెక్ట్ చేసి ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇంతవరకు కామన్ ప్రాసెస్ అందరు కూడా చెప్తారు, అందరు తెలుసు ఇదంతా కూడా. కానీ ఇప్పుడు చెప్పబోయేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత మనకు ఫైనల్ రిజల్ట్ ఇస్తారు, అంటే మీరు సెలెక్ట్ అయినట్టు అనేటువంటి కాన్సెప్ట్ అయితే ఇచ్చేస్తారు మనకు. తర్వాత వెబ్ ఆప్షన్ అనేటువంటిది పెట్టుకోవాలి మనము. వెబ్ ఆప్షన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వెబ్ ఆప్షన్లో మనకు తెలుసు కొన్ని డిస్ట్రిక్ట్ పోస్టులు ఉంటాయి, తర్వాత కాంటిజెంటల్ డిస్ట్రిక్ట్ అంటే జోనల్ పోస్టులు ఉంటాయి, కొన్ని స్టేట్ పోస్టులు ఉంటాయి. కాబట్టి ఏ పోస్టులు ఉన్నాయనేటువంటిది కొన్ని నేను ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది చూడండి. జూనియర్ అకౌంటెంట్ అనేటువంటిది నాలుగు వందల ఇరవై తొమ్మిది, జూనియర్ అసిస్టెంట్ అనేటువంటిది ఐదు వేల దాదాపు ఐదు వేల ఆరు వందల డెబ్బై ఒకటి. అదే రకంగా modern store keeper twenty eight, అదే రకంగా గ్రేడ్ టూకు సంబంధించినటువంటిది ఆరు, సూపర్వైజర్ ఇరవై ఇరవై ఐదు, జూనియర్ ఆడిటర్ పద్దెనిమిది, వార్డ్ ఆఫీసర్ పద్దెనిమిది వందల అరవై రెండు. అంటే ఇట్లా మనకు పోస్టులు ఇవన్నీ ఉంటాయి అనేటువంటి విషయం తెలవాలి మనకు. కాబట్టి కొన్ని ఇందులో డిస్ట్రిక్ట్ పోస్టులు ఉంటాయి, కొన్ని జోనల్ పోస్టులు ఉన్నాయి, కొన్ని ఏమో స్టేట్ పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన వెబ్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత వెబ్ ఆప్షన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే జీవితాంతము నువ్వు ఇచ్చేటువంటి జాబ్ యొక్క ఆ వెబ్ ఆప్షన్లోనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఒకవేళ junior assistant department, revenue department, ఏ డిపార్ట్మెంట్ చూజ్ చేసుకున్నావో ఆ డిపార్ట్మెంట్లోనే జీవితం అనేటువంటిది
జీవితాంతం చేయాల్సినటువంటి డ్యూటీ ఉంటుంది మనకు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్రణాళికతోటి కొద్దిగా అవగాహనతోటి ఇవ్వడం అనేటువంటిది మంచిది. ఎందుకంటే జాబ్ అనేటువంటిది చెయ్యాలి జీవితాంతం కాబట్టి. సో మీకు ఆ విషయం అయితే తెలుసు అనుకుంటా, కాకపోతే ఒకసారి గుర్తు చేయడానికి చెప్పడం అనేటువంటి జరిగింది. తర్వాత దీని తర్వాత మనం అన్నీ కూడా వెబ్ ఆప్షన్లు ఇచ్చేసినాం. వెబ్ ఆప్షన్లు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేది ఆర్డర్ కాపీ.
వచ్చే.
కాబట్టి ఇంకా ఆర్డర్ కాపీ వచ్చేస్తుందండి. ఆర్డర్ కాపీ వచ్చేసిన రోజే మనము జాయినింగ్ అనేటువంటిది కావడం అనేటువంటిది జరగాలి. ఇంకా జాయిన్ అయిన తర్వాత ఆర్డర్ కాపీ అనేటువంటిది దాదాపుగా వెబ్సైట్లో అంటే హెడ్ ఆఫీస్లో ఇస్తారు మనకు కామన్గా. హెడ్ ఆఫీస్ అంటే నువ్వు స్టేట్లో అయితే స్టేట్ హెడ్ ఆఫీస్ వాళ్ళు మెన్షన్ చేస్తారు. అదేవిధంగా జోనల్ అయితే జోనల్ ఆఫీసు, అదేవిధంగా నువ్వు డిస్ట్రిక్ట్ పోస్ట్ అయితే దాదాపుగా మనకు కలెక్టర్ గారు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తారు. అంటే మనకు ఇన్ఫామ్ చేస్తారు. ఆ రకంగా మనము దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవాలన్నా వాళ్ళు ఇస్తారు అనేటువంటి తీసుకొని అక్కడ పోయి నీ యొక్క ఆఫీస్లో జాయిన్లో జాబ్లో జాయిన్ కావడం అనేటువంటిది జరగాలి. ఇది డ్యూటీ. తర్వాత salary ఎంత ఉంటుంది అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే డ్యూటీ, అదేవిధంగా టీఎస్పీఎస్సీ గ్రూప్ ఫోర్ salary ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై అనేటువంటిది salary ఉంటుంది. ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలకు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై ఇది బేసిక్ పే అంటారండి. దీనికి థర్టీ త్రీ పర్సెంట్ అనేటువంటిది మనకు కలపాలి. ఒకటేమో ఐఆర్ అనేటువంటిది ఫైవ్ పర్సెంట్, ఈ రెండు కలిపితే దాదాపుగా మనకు అప్రాక్సిమేట్లీ థర్టీ సిక్స్ థౌజండ్ నుంచి ఒక థర్టీ ఎయిట్ థౌజండ్ వరకు మనకు మొదటి నెల జీతం అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది మొత్తానికైతే గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ నుంచి ఉద్యోగం వచ్చి మనకు మొదటి salary ఎంత పడుతుంది అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. salary గురించి నేను సపరేట్గా వీడియో చేశాను కాబట్టి దాని గురించి don't worry. మీరు దాదాపుగా మనకు ముప్పై ఆరు వేలు వస్తుంది చేతికి అనేటువంటి విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి అయితే లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.